ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సరే, అటు ఇందిరాగాంధీ గారు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు కానివ్వండి, దివంగత మహానేత డాక్టర్ రాజశేఖర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా సరే ప్రజా అభిష్టం మేరకు ప్రజా అభిప్రాయ సేకరణ చేసి ప్రజలందరూ కూడా మన్నన పొందే విధంగా పరిపాలన చేసిన ఏ నాయకుడికైనా సరే ప్రజలు పట్టం కట్టడం కట్టడం ఖాయం, ప్రజలకు పట్టాభిషేకం చేయడం ఖాయం. ఎందుకంటే ఒక్కసారి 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 అనే ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడగడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తండ్రికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి ప్రజలందరి తాలూకా కష్టాలని, నష్టాలని, సుఖాలని అన్నింటిని కూడా అర్థం చేసుకుంటారనే ఒక గొప్ప ఆలోచనతో ప్రజలందరూ కూడా వన్ సైడ్ తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ప్రజల అభిష్టం కానివ్వండి, ప్రజల ప్రజా ప్రయోజనకరమైన అభివృద్ధి కానివ్వండి, అలాగే ప్రజలకు ఉపయోగపడే పరిపాలన కానివ్వండి చేయడంలో ఫెయిల్ అయ్యాడు. పిచ్చోడి చేతిలో రాయిలాగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా చిన్నపిల్లాడిలాగా ఒక చాక్లెట్ కోసం మారం చేసినట్టుగా అడగడం జరిగింది. అటువంటి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అధికారం ఇచ్చి సుమారుగా ఇరవై సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర భవిష్యత్తుని వెనక్కి పంపించే విధంగా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు అనుభవించి తీవ్రమైన బాధలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, నష్టాలు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ లేక ఎంతోమంది యువత ఇరవై వేలు ఉద్యోగం కావాలని అంటే పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఇబ్బందులు పడడం కానివ్వండి, ఎన్నో చేశారు. ఇవన్నీ చవి చూశారు కాబట్టి రాష్ట్ర భవిష్యత్తుని, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మన ఓటుని మనం వేసి మనలోనే ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే అంత ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగంలో ఒక గొప్ప హక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తాలూకా ఏదైతే మనకి వజ్రం, ఓటు అనే వజ్రాయుధంతో మనల్ని మనం పాలించుకునే విధంగా ఒక హక్కు కల్పించారో, హక్కు ద్వారాగా రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ప్రభుత్వం రావాలి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తాలూకా అనుభవం కానివ్వండి, చంద్రబాబు నాయుడు తాలూకా దార్శనికత కానివ్వండి, భవిష్యత్తు తరాల కోసం ఆలోచించే ఆయన బంగారు బాటలు కానివ్వండి, ఇక్కడ ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రజలకి కూడా కావాలి అవసరం. అందుకని ఆయన కావాలనే ఉద్దేశంతో మే పదమూడుని ఆయన బలపరిచిన ప్రతి అభ్యర్థిని కూడా, అంటే సుమారుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే నూట యాభై స్థానాలు ఈరోజు ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుందని అంటే ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మీద, ఇక్కడున్న ప్రభుత్వాలన్నిటి మీద వైఫల్యంతో ఎన్డీఏ ప్రభుత్వం మీద, అలాగే ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, వీరందరి మీద కూడా బలపరిచిన అభ్యర్థుల మీద కూడా నమ్మకం, భరోసా ప్రజలందరూ కూడా ఇవ్వగలుగుతున్నారని చెప్పేసి అని చెప్పి మీడియా ముఖం మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ ముప్పై ఐదు వార్డు నుంచి ఎంత మెజార్టీ రావచ్చు అండి? అంటే ఎంతవరకు?
సుమారుగా మనకి పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేలు పోల్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ ఉన్న ఓటర్లు అయితే పద్దెనిమిది వేలు సుమారుగా sixty five sixty eight percent ఇక్కడ పోల్ అయ్యడం జరిగింది. ఈ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అని అన్నది ఫస్ట్ టైం అండి ఎంత హైయెస్ట్ పోలింగ్ అని అన్నది. ఎందుకంటే వైఫల్యం చెందిన ప్రభుత్వం పైన ఎండగడదామని, ప్రభుత్వం చేసిన ఈ దాష్టికాల్ని, అరాచకాల్ని నిలదీద్దామని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా తెల్లవారు ఆరు గంటల నుంచి కూడా బారులు తీరి ఎర్రని ఎండను సైతం కూడా లెక్క చేయకుండా సుమారుగా సాయంత్రం ఆరు గంటలకు పోలింగ్ క్లోజ్ అయినప్పటికీ కూడా లోపలికి వెళ్ళి ఆరు గంటల లోపల పోలింగ్కి వెళ్ళిన వాళ్ళు రాత్రి పదిన్నర పది గంటల వరకు కూడా ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడదామని చెప్పేసి దగ్గరుండి మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సిటిజన్ కూడా వెరీ రెస్పాన్సిబిలిటీతో బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని ఎండగడదామని చెప్పేసి, అలాగే రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన శ్రీ మా వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని బలపరుద్దామని చెప్పేసి మా యొక్క నియోజకవర్గమే కాదు, మా యొక్క వార్డే కాదు, ప్రతి దగ్గర కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పోలింగ్ అనేది పోలవడం జరిగింది. మా వార్డులో సుమారుగా నాలుగు వేల ప్లస్ అంటే పదకొండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేల ఓట్లు పోలైతే సుమారుగా ఎనిమిది వేల ఓట్లు ఈ కూటమి అభ్యర్థి అయిన శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి పడతాయని చెప్పేసి నా వార్డు తరపు నుంచి ఇక్కడ ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా సమస్యకు కానివ్వండి, ఏదైనా సరే ఎటువంటి అంటే ప్రభుత్వ కార్యక్రమం కానివ్వండి, సంక్షేమ ఫలాలు కానివ్వండి, ఏవైనా సరే అన్నిటికీ కూడా నేను భరోసాగా ఉన్నాను. వాటన్నిటికీ కూడా ఇక్కడ ఉన్న వారి పల్స్ అంతా తెలిసిన వాడిగా నేను ఎనిమిది వేల ఓట్లు అయితే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి పడతాయని చెప్పేసి డంకా పదంగా మీకు తెలియచేస్తా ఉన్నాను.